బీసీ పొలిటికల్ జేఏసీ నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు దన్నోజ్ అరవింద్ చారి. నిన్న జరిగినటువంటి సంఘటన బీసీల ముద్దుబిడ్డ రాచాల యుగంధర్ గౌడ్ గారి నాయకత్వంలో దశాబ్దంన్నర ఉద్యమాల చరిత్ర కలిగినటువంటి గొప్ప వ్యక్తి, అధికారుల నుంచి ప్రజలకు ఏం సమస్యలు ఉన్నాయి అవి నెరవేర్చే దిశగా, ప్రభుత్వం నుంచి ప్రజలకు సంక్షేమ పథకాలు అందే దిశగా, బీసీలకు రావాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో రాజ్యాంగబద్ధంగా వాటి మీద పోరాటాలు చేస్తూ విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగంలో అన్నిట్లా సమాన వాటా ఉండాలని చెప్పి ఆ కోణంలో పనిచేస్తూ బీసీలను చైతన్యం చేసుకుంటూ అణగారిన వర్గాలకు న్యాయం చేసుకుంటూ వెళ్తున్నటువంటి గొప్ప వ్యక్తి. ఎంతోమందిని అన్న అంటే పిలిస్తే పలికి ఆపదల్లో ఉన్న వారిని ఆదుకునే గుణం ఉన్న వ్యక్తిని మరి ఈనాడు కొందరు పోయిన నెలలో 20,000 మందితో మహాసభ పెట్టి జనభేరి పెట్టి ఎంతోమందికి బీసీల్లో చైతన్యం వస్తుందన్న స్ఫూర్తి నింపినటువంటి వ్యక్తి. మరి కొన్ని ఏ అధికారి సక్రమంగా పనిచేయకపోయినా ఆ అధికారి మీద ప్రశ్నిస్తూ ఎందుకు చేస్తలేవని కొన్ని ప్రశ్నలు సంధించి ప్రజలకు ఆ పనులు అయ్యే విధంగా చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఇలాంటి ఉద్యమ చరిత్ర గొప్ప కలిగినటువంటి వ్యక్తిని కొందరు ఓర్వలేని వ్యక్తులు మధ్యరాత్రి కాపు కాసి వారి ఊరికి స్వగ్రామమైన వడ్డవాటకు వెళ్తున్న సందర్భంలో కెనాల్ దగ్గర కాపు కాసి మరి వారి కారు పైన దాడి చేసి వాళ్ళను చంపే కోణంలో, మరి దాడి చేసే కోణంలో ఆ రకంగా వారిని ఇబ్బందులకు గురి చేసినారు. మరి ఆ సందర్భంలో పోలీసు వారు సకాలంలో రావడం, వారిని రక్షించడం, ఇంటి దగ్గర దించడం, మరి త్వరితగతిన ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం, ఈరోజు మరి వాళ్ళు పూర్తి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. వాళ్ళని త్వరితగతిన పట్టుకొని మరి ఆ దుండగులు ఎవరు, ఆ దుండగులు వెనుక సూత్రధారులు ఎవరు, ఎవరు నడిపిస్తున్నారు ఈ కథ మొత్తం ఈ 24 గంటల్లో వారు ఛేదించి చూపిస్తారని ఆశిస్తూ ఈ సందర్భంగా ఈ పొలిటికల్ జేఏసీ అనేది ప్రతి ఉద్యమకారుడు, బీసీ ఉద్యమకారుడు ఎవరు భయపడరు, ఇంకా ముందుకు వెళ్తారే తప్ప అంతకంత రెట్టింపు ఉత్సాహంతో ఉద్రేకంతో ముందుకు వెళ్ళి బీసీల పట్ల పోరాడతారు కానీ ఏ ఒక్క అడుగు కూడా వెనక్కి తగ్గరని ఆ దుండగులకు ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. తస్మాత్ జాగ్రత్త, బీసీల దగ్గరికి ఎవరు వచ్చినా ఎవరు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇలాంటి దాడులకు దిగినా వారిపై ప్రతి ధర్నాల రాస్తారోకోలతో గుణపాఠం చెప్తాము కానీ ఇలా మీలా దొంగ పనులు చేయమని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. జై బీసీ, జై జై బీసీ.